హాయ్ హలో అందరికీ, welcome back to my channel Soundarya vlogs. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఇది బ్యాక్ టు బెంగళూరు అనమాట. కావలిలో ఉన్నాం కదా వినాయక చవితికి. ఇంకా ముందు రోజు నైట్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. స్టవ్, చిమ్నీ, ప్లాట్ఫామ్ మొత్తం నీట్గా క్లీన్ చేస్తాను. గ్లాసెస్ మొత్తము, స్టవ్ కూడా క్లీన్ చేసేసి పైన క్లాత్ వేస్తాను అనమాట. ఏమన్నా పురుగులు అట్లా మచ్చలు అవి పడకుండా క్లాత్ వేసి వస్తాను. చిమ్నీ మీద కూడా అంతేను. ఇంకా పైన గ్లాసెస్ మొత్తం నీట్గా క్లీన్ చేసేసి పెట్టేస్తారనమాట ముందు రోజు. ఇక్కడ ఇంకా గిన్నెలు కూడా ముందు రోజు నైట్ క్లీన్ చేసేసి తుడిచేసి ఆరబెట్టేసి లోపల పెట్టేసి వచ్చేస్తాను. పెద్దగా సామాను ఏం లేదు, అన్ని కబోర్డ్స్ అన్నీ ఖాళీగానే ఉన్నాయి. ఎందుకంటే అక్కడ ఏం ఉండము, 2 డేస్ ఉంటాము. అక్కడ వండుకొని తినడానికి మాత్రమే అక్కడ పెట్టానమాట. చిన్న చిన్న గిన్నెలు అవి, ఒక రైస్ కుక్కరు, మిక్సీ అవి అవసరం వరకే పెట్టాను. ఇంకా ప్రొవిజన్స్ అవన్నీ ఏంటంటే తీసుకొని వెళ్తాను, మళ్ళీ రిటర్న్ తీసుకొని వచ్చేస్తారనమాట. పాడైపోతాయి కదా. ఇంకా మేము ఎప్పుడో 3 మంత్స్, 4 మంత్స్, 5 మంత్స్కి ఎప్పుడో వెళ్తాము. ఇంక ఇక్కడ కూడా ఈ మిర్రర్, గ్లాసులు మొత్తం నీట్గా తుడిచేసాను. 4 డేస్ ఉన్నాం కదా, నీళ్ళ మరకలు అవన్నీ మచ్చలు పడిపోతే ఇంకా అవన్నీ అలాగే ఉంటాయి అన్నమాట. అందుకని మొత్తం నీట్గా క్లీన్ చేసేసాను. ఇంకా దేవుడి దగ్గర కూడా మొత్తం తీసేసి రిటర్న్ తీసుకొని వచ్చేస్తాను అనమాట. దేవుడి సామాన్లు మళ్ళీ వెళ్ళినప్పుడు మళ్ళీ తీసుకొని పోవడం, మళ్ళీ క్లీన్ చేసుకోవడం, మళ్ళీ తీసుకురావడము అలాగే ఉంటుంది నాకు. ఇంకా ఇక్కడ ఏంటంటే టీవీ కూడా నీట్గా తుడిచేసి పైన బెడ్షీట్, ఒక చిన్న బెడ్షీట్ వేసేసాను. బయట ఉన్న ఫ్లవర్ బొకేస్ అవి కూడా లోపల పెట్టేస్తాను దుమ్ము పడకుండా. ఫర్నిచర్ అంటూ ఏం ఉండదు, ఎందుకంటే అక్కడ ఉండం కాబట్టి. ఇంకా ఇక్కడ ఏంటంటే ఉదయాన్నే బయలుదేరేసాము. 7:30, 8 లోపు బయలుదేరామంట. ఇంకా ముందే బయలుదేరారన్నారు మా వారు. ఇంకా ఆ టైం అయిపోయింది, 7:30, 8 అయిందనమాట బయలుదేరేసరికి. వెళ్ళే అంత హుషారుగా వచ్చేటప్పుడు ఉండరు అనమాట, మంపుగా ఉంటారు. ఇంకా ఉదయాన్నే లేచారు కదా, ఇంకా నిద్రపోతానే ఉన్నారు. ఇంక ఇక్కడ ఒక చోట టిఫిన్ కని ఆగాము. తల నొప్పిగా ఉన్నింది, ఎందుకంటే అసలుకి వెళ్ళినప్పటి నుంచి వచ్చేదాకా తలనొప్పిగానే ఉన్నింది నాకు. ఈ పని ఎక్కువైపోయింది అనమాట, క్లీనింగు ఇక్కడ క్లీనింగు అక్కడ క్లీనింగు ఎక్కువైపోయింది. ఇంక ఇక్కడ ఏంటంటే Nellore దగ్గర ఏదో హోటల్ Nellore గ్రాండ్ ఏదో ఉండిందనమాట. అక్కడ ఆగాము, టిఫిన్ అయి చేద్దాంలే అని ఆగామన్నమాట. ఇంకెవరికి కావాల్సిన వాళ్ళు ఆర్డర్ పెట్టేసుకొని ఇంకా తినేసి బయలుదేరేసామన్నమాట.
అల్లం చట్నీ కొంచెం.
ఇది Nellore పెన్నా రివర్ అనమాట. ఒకప్పుడు ఈ పెన్నా మీ బ్రిడ్జి మీద ఎన్నిసార్లు తిరిగే వాళ్ళము అంటున్నారు మా వారు. ఇంకా బెంగళూరుకి వచ్చినాక అసలు పోవడమే తక్కువైపోయింది. ఇదేమో నాయుడుపేట దగ్గర తిరుమల డైరీ అనమాట. ఎప్పుడైనా అక్కడ ఖచ్చితంగా ఆగుతాము ఐస్ క్రీము మజ్జిగలు తెచ్చుకోవడానికి. అలాగా ఈసారి ఐస్ క్రీము స్వీట్స్ ఏమి వద్దు, ఎందుకంటే క్లైమేట్ మారేసరికి అక్కడికి ఇక్కడికి బాగా ఫుల్గా జలుబులు వేస్తున్నాయి అందరికీ. ఓన్లీ మజ్జిగ ఒక్కటే తెచ్చుకోమని చెప్పాను. ఇంక ఇక్కడ మసాలా మజ్జిగ చాలా బాగుంటుంది, టేస్ట్ మాత్రం చాలా బాగుంటాయి. ఇంకా మసాలా మజ్జిగ ప్యాకెట్స్ తీసుకొచ్చారు. ఇదేమో కాళహస్తి అనమాట. అది శివుడు టెంపుల్, కాళహస్తి టెంపుల్. పైన శివుడు పార్వతీదేవి పైన కొండ మీద కూర్చొని మీకు గమనించున్నట్టయితే అనమాట. చాలా రోజులైంది, అందుకే అది బాగుంది షూట్ చేశాను. ఇంకా రూమ్కి వచ్చిన తర్వాత ఇంకా అన్నీ సర్దేశాను అనమాట. లగేజ్ తెచ్చినవన్నీ పాపం పిల్లలే సర్దేశారు. ఇంకా నేను ఇక్కడ ఏంటంటే కాఫీ పెట్టేసుకొని తాగేసాము. ఇంకా పిల్లలు ఆకలి అవుతుంది, ఏంది బ్రెడ్, గార్లిక్ బ్రెడ్ చేసుకుంటాము అన్నారు. ఇంకా బ్రెడ్ అవి ఏం లేవు, అందుకని బిగ్ బాస్కెట్లో ఆర్డర్ పెట్టుకున్నారనమాట. ఇంకా గార్లిక్ బ్రెడ్, ఇది చీజ్ ఒకటి, తర్వాత ఇది చిల్లీ ఫ్లేక్స్ ఒకటి, అన్నీ ఆర్డర్ పెట్టేసుకున్నారు. టేస్ట్ చాలా బాగుంది, బాగా చేశారు. మేము ఇంటికి వెళ్ళేసరికి 4:30 5 అయినట్టుంది. ఇంకా సర్దుకొని అన్నీ చేసరికి 7 అయింది. కొంతసేపు కూర్చొని ఇంకా గార్లిక్ బ్రెడ్ చేశారనమాట. ఇంకా టిఫిన్ ఏం వద్దులే, నైట్ ఇదే తినేద్దాంలే అనుకొని ఇదే చేశారు. చాలా టేస్ట్ మాత్రం చాలా బాగుంది. గార్లిక్ మిక్సీ బట్టి దాని మీద పూసి ఇవన్నీ వేసేసి ఫ్రై చేశారనమాట. బాగుంది, చాలా బాగా చేశారు. ఇంకా 10:30 ఆ టైం బాగా ఆకలేసింది. మేము ఉండే చోట రామేశ్వరం కేఫ్ అని ఒకటి ఉంటుంది, అది 24 అవర్స్ ఉంటుంది అనమాట. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఇంకా తినేసాము. ఇంకా నీకు ఇంట్లో చేసే ఓపిక లేదు నాకు, ఇంకా జర్నీ చేసి వచ్చేసరికి. ఇంకా అక్కడికి వెళ్ళేసి ఏం కావాలో అన్నీ చెప్పుకొని తినేసి వచ్చామన్నమాట. అక్కడ ఇడ్లీ అన్నీ టేస్ట్ బాగుంటాయి. నేనైతే పులిహోర తీసుకుంటాను. పులిహోర అయితే చాలా బాగుంటుంది. అది మనకి గుళ్ళో పెడతాం కదా పులిహోర అంత.
फिर उसके बाद ये लोग आ गए। जैसे ही रितु का कॉल आया ना,
ఇంతేనండి ఈ వీడియో kavali to Bengaluru మధ్య travelling అనమాట. ఈ వీడియో మీకు నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. Bye.